హలో అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి independanceday రోజు మా బాబు స్కూల్లో తీసిన వీడియో అండి. ఈ వీడియో పెట్టడానికి రీజన్ ఏంటి అంటే, మా బాబుకి ఎప్పటికీ ఒక మెమరీగా ఉండిపోతుంది కదా తన డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అని చెప్పేసి పెడుతున్నానండి. మా బాబు అయితే చాలా బాగా చేశాడు. ఎంత బాగా డ్యాన్స్ చేస్తాడు అని అనుకోలేదండి. ఒకవైపు గర్ల్స్, మరోవైపు బాయ్స్ ఉండి చాలా బాగా చేశారండి. వీళ్ళ టీమే చాలా పెద్దదండి, వీళ్ళ గ్రూప్ చాలా పెద్దగా ఉంది. అందరూ 5-6 మెంబర్స్ అలా కలిసి చేశారు. కానీ వీళ్ళ గ్రూప్కి మాత్రం చాలా మందిని పెట్టి చేయించారు. చాలా బాగా అనిపించింది. ఇప్పటి పిల్లలు independanceday, republic day అంటారు కదండి. మా చిన్నప్పుడైతే మేము జెండా మందిరం అదొకటే ఉండేదండి. ఇండిపెండెన్స్ డేకైనా రిపబ్లిక్ డేకైనా కానీ జెండా మందిరం అనేసే వాళ్ళము. చాలా బాగా అనిపించేది స్కూల్కి వెళ్తూ ఉంటే. అప్పుడు ప్రొద్దున్నే లేచి ఐరన్ చేసిన బట్టలు, రెండు జడలు వేసుకొని, పూలు పెట్టుకొని, గోరింటాకు పెట్టుకొని అవన్నీ భలే ఉండేదండి మా చిన్నతనంలో అయితే. ఇప్పటి పిల్లలకి అదంతా తెలీదు. అంటే అంత రెడీ అవ్వట్లేదు, గోరింటాకు పెట్టుకోవద్దు అంటున్నారు కదా స్కూల్స్లో. మా అప్పుడైతే అవన్నీ పెట్టుకునే వాళ్ళం, చాలా బాగా అనిపించేదండి. ఇండిపెండెన్స్ డేకైనా రిపబ్లిక్ డేకైనా కానీ ఎర్లీ మార్నింగే లేచి రెడీ అయ్యి వెళ్ళిపోయే వాళ్ళము. పిల్లల పర్ఫార్మెన్స్ చూస్తూ ఉంటేనైతే నాకు నా చిన్నతనమే గుర్తుకొచ్చేసిందండి. చాలా బాగా అనిపించింది. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి. ఓకే, బాయ్ బాయ్ అండి. చూస్తూనే ఉండండి ఈ వీడియో.